అందరికీ నమస్కారం. ఇవాళ ఉప్పునుంతల మండల హెడ్ క్వార్టర్లో PACS primary agriculture cooperative society వారి ద్వారా ఇవాళ ఉప్పునుంతల, అదేవిధంగా కొరటికల్, మొలగర, లక్ష్మాపూర్ ఈ 4 గ్రామాలలో ఈ ప్యాడీ పర్చేస్ సెంటర్ అంటే వడ్ల కొనుగోలు కేంద్రాలు ఈ సింగిల్ విండో ద్వారా ప్రారంభం కాబడ్డాయి. మరి రైతులకు ఇచ్చిన మాట ప్రకారంగా ఎన్నికల ముందు ఏదైతే రైతులకు మాట ఇచ్చామో ఆ మాట కట్టుబడి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు నల్లమల్ల ముద్దుబిడ్డ పెద్దలు రేవంత్ రెడ్డి గారు రైతులకు ఇబ్బంది కలగకూడదు, దళారీ వ్యవస్థ ఉండకూడదు, MSP అంటే మినిమం సపోర్ట్ ప్రైస్ కనీస మద్దతు ధర ఉండాలని చెప్పి వాళ్ళ ఈ వడ్ల కొనుగోలు కేంద్రాలని ప్రారంభించడం జరిగింది. దీంట్లో 2 గ్రేడ్లు ఉంటాయి. ఒకటి ఏ గ్రేడు, రెండోది బి గ్రేడు. ఏ గ్రేడ్ అంటే మాయిశ్చర్ బిలో 70 నుండి దానికి ఏ గ్రేడ్ అంటే దీన్ని 2389 రూపాయలు, 2389 రూపాయలు ఏ గ్రేడ్కు. బి గ్రేడ్ అయితే 2369 రూపాయలు. ఒక 20 రూపాయల తేడాతోటి ఈ 2 గ్రేడ్లను కొనడం జరుగుతూ ఉంది. కాబట్టి రైతులకు ఒక్కటే విజ్ఞప్తి ఏమిటంటే మీరు ప్రైవేటు వ్యక్తులకు అమ్మకుండా ప్రభుత్వం ఏదైతే పర్చేస్ సెంటర్లో ఒకటి సింగిల్ విండో ద్వారా కొనుగోలు కేంద్రాలు, రెండవది ఐకేపీ అంటే ఇందిరా క్రాంతి పథకం అంటే మహిళా సంఘాల ద్వారా కొనుగోలు కేంద్రాలు, మూడవది మెప్మా, ఈ మెప్మా ద్వారా కూడా కొనుగోలు కేంద్రాలు ఇవాళ అచ్చంపేట నియోజకవర్గంలో అన్ని మండలాల్లో స్టార్ట్ అయినాయి. కాబట్టి ఎక్కడ కూడా ఇబ్బంది లేదు. ఇంకా అవసరం అనుకుంటే కొత్త సెంటర్లు ఓపెన్ చేయడానికి కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి సూచన మేరకు కొత్త సెంటర్లు కూడా ఓపెన్ చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కాబట్టి ఇదే కాకుండా గతంలో ఇచ్చిన మాట ప్రకారంగా సన్న ఓట్లకు 500 రూపాయలు బోనస్ కూడా ఇవ్వడం జరిగింది. మళ్ళీ కూడా ఇక్కడ పెండింగ్ ఉంటే కూడా ఆ బిల్స్ కూడా క్లియర్ చేయడం జరుగుతూ ఉంది. ఈ సంవత్సరం కూడా బోనస్ 500 రూపాయలు సన్న ఓట్లకు మాత్రం ఇవ్వడం జరుగుతుంది. ఇవన్నీ కూడా ఎందుకు చెప్తున్నానంటే ఈ ప్రభుత్వం రైతుల ప్రభుత్వం, రైతు పక్షపాత ప్రభుత్వం, రైతుల కోసం పనిచేసే ప్రభుత్వం. ఈ ప్రభుత్వానికి ముఖ్యంగా ముగ్గురు అవసరం. మొట్టమొదటి వ్యక్తులు ఎవరంటే రైతులు, రెండవరు ఎవరంటే మహిళలు, మూడవరు అన్ఎంప్లాయిడ్ యూత్. ఈ ముగ్గురు మీదనే గౌరవ ముఖ్యమంత్రి గారు దృష్టి పెట్టారు. కాబట్టి ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలి. మన రైతులందరూ కూడా బాగుపడాలని కోరుతా ఉన్నాం. ఇది ఒకటే వడ్లే కాదు, మొక్కజొన్నలు కొనుగోలు కేంద్రాలు స్టార్ట్ చేశాం. అదేవిధంగా CCI cotton corporation of India, మరి ఈ కాటన్ మిల్లుల ద్వారా ఏదైతే పండించిన పంటకు కూడా కనీస మద్దతు ద్వారా ఇవాళ ప్రభుత్వం రైతులను ఆదుకుంటా ఉంది. గతంలో ఎక్కడ ఏ ప్రభుత్వం చేయని విధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు రైతులకు పెద్దపీట వేశారని తెలియజేస్తూ మరి రైతులందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.